నమస్తే వెల్కమ్ టు టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ ను తుంగతుర్తి నియోజకవర్గ కేంద్రంలో ఏర్పాటు చేయాలని ఎంఆర్ఓకే వినతి తుంగతుర్తి నియోజకవర్గ కేంద్రంలో తెలంగాణ ప్రభుత్వం నూతనంగా ఏర్పాటు చేస్తున్న ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ ను తుంగతుర్తిలో ఏర్పాటు చేయాలని బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ నాయకులు రవికుమార్ కోరారు మంగళవారం మండల కేంద్రంలోని తాజ్దార్ కార్యాలయం ముందు టిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన తెలిపి తాజ్దార్ కంట్లమయ్యకు వినతి పత్రం అందజేసి మాట్లాడారు ఇంటిగ్రేటెడ్ స్కూల్ ను తిరుమలగిరి మండల తొండా గ్రామంలో ఏర్పాటు చేయాలని నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని తుంగతుర్తి విద్య వైద్య రవాణా ఇలాంటి రంగాల్లో వెనుకబడిందని తుంగతుర్తి ప్రాంత అభివృద్ధి కోసం అధికారులు ప్రజా ప్రతినిధులు సహకరిస్తూ నియోజకవర్గానికి మంజూరైన ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఏర్పాటు చేసే విధంగా కృషి చేయాలని కోరారు త్వరలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఏర్పాటు కోసం స్థానిక ఎమ్మెల్యే జిల్లా కలెక్టర్ ను కలవనున్నట్లు తెలిపారు ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు బొంకూరే మల్లేష్ బొజ్జ సాయి కిరణ్ గడ్డం సోమేష్ తడకమల్ల మల్లికార్జున్ పడమటి మధు బొంకూరే నాగరాజు చింతకుంట్ల సురేష్ తడకమల్ల మధు కడియం ఎంపీ కొండగడుపుల శ్రీను తదితరులు పాల్గొన్నారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ఏర్పాటు చేస్తున్న రెసిడెన్షియల్ స్కూల్లో భాగంగా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్లను ప్రతి నియోజకవర్గంలో ఒక రెసిడెన్షియల్ స్కూల్ మంజూరు చేయడం జరిగింది అందులో భాగంగానే తుంగతుర్తి నియోజకవర్గ కేంద్రానికి మంజూరు అయిన ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ను స్థానిక ప్రజా ప్రజాప్రతినిధులు కావచ్చు స్థానిక అధికారులు కావచ్చు తొండ తిరుమలగిరిలో ఏర్పాటు చేయడానికి ముందడుగులు వేస్తూ ఉన్నారని మాకు సమాచారం వచ్చింది తుంగతుర్తి నియోజకవర్గ కేంద్రం దశాబ్దాలుగా వెనుకబాటు అభివృద్ధికి నోచుకోకుండా వెనుకబాటుకు గురవుతూ ఉంది మేము స్థానిక ఎమ్మెల్యే గారు కావచ్చు అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కావచ్చు ఈ యొక్క వేదిక ద్వారా మేము ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మా తుంగతుర్తి ప్రాంతాన్ని అభివృద్ధి చెందే విధంగా తుంగతుర్తి నియోజకవర్గ కేంద్రంలోనే రెసిడెన్షియల్ ఏర్పాటు చేసే విధంగా మీరు చర్యలు తీసుకోవాలి నివృత్తి నియోజకవర్గాన్ని అన్ని విధాల విద్య వైద్య రవాణా రంగంలో వెనుకబాటుకు గురయ్యింది ఈ యొక్క ఇండిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ను నియోజకవర్గం ఏర్పాటు చేసి విద్యార్థులకు డెవలప్మెంట్కు మీరు సహకరించాలని చెప్పి ఈరోజు స్థానిక ఎమ్ఆర్ఓ ఎమ్ఆర్ఓపత్రం జరిగింది ఈ యొక్క అంశంలో భాగంగా జిల్లా కలెక్టర్ గారు కావచ్చు స్థానిక ఎమ్మెల్యే గారు మీటెక్స్ రావడానికి గిటా మేము ఎలాంటి వెంకడుగుయమని చెప్పి ఈరోజు Y, y estábamos también.